VS369TV news కి స్వాగతం.
మరోమారు మోసం చేసేందుకే జగన్ తిరుపతి పర్యటన. నాస్తికులు, అన్యమతస్థులను టీటీడీ చైర్మన్లుగా నియమించి అపవిత్రం చేసిన జగన్. జగన్ సుంకులమ్మ కొరడాలతో కొట్టుకున్నా చేసిన పాపం పోదు. కల్లూరు శ్రీ వీరభద్రస్వామికి బైరెడ్డి సోదరులు ప్రత్యేక పూజలు. మరోమారు తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులను మోసం చేసేందుకే వైసీపీ అధినేత వైఎస్ జగన్ నేడు మరునాడు తిరుపతి పర్యటన అని మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖరరెడ్డి అన్నారు. శుక్రవారం నంద్యాల జిల్లా ఓల్డ్ కల్లూరు శ్రీ వీరభద్రస్వామి ఆలయంలో బైరెడ్డి రాజశేఖరరెడ్డి, బైరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిలు ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా బైరెడ్డి రాజశేఖరరెడ్డి మాట్లాడుతూ ఎంతో పవిత్రమైన తిరుమల లడ్డూను కల్తీ చేసి ఆలయ పవిత్రతను దెబ్బతీసి వెంకన్న భక్తుల ఆగ్రహానికి గురైన జగన్, ఆయన గ్యాంగ్ మళ్లీ సమస్యను ప్రక్కతో పట్టించేందుకే జగన్ 2 రోజుల తిరుమల పర్యటన చేస్తున్నాడని విమర్శించారు. రాయలసీమలోని గ్రామాల్లో ఎవరైనా తప్పు చేస్తే చేసిన తప్పుకు గ్రామ ప్రజల సమక్షంలో సుంకులమ్మ కొరడాతో గ్రామ రచ్చబండ వద్ద కొట్టుకునే సాంప్రదాయం అని వైఎస్ జగన్ కూడా సుంకులమ్మ కొరడాతో బట్టలు ఇప్పి కొట్టుకున్న తిరుమలలో చేసిన పాపం పోదని బైరెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు వెంటనే వైఎస్ఆర్ కడప జిల్లా పేరును తొలగించి మొదటి నుంచి ఉన్న కడప జిల్లాగానే కొనసాగించేలా ఆదేశించాలని బైరెడ్డి విజ్ఞప్తి చేశారు.
వంశాలకు మరి మల్లికార్జున స్వామి, కొన్ని వంశాలకు అట్లాగే మరి వెంకటేశ్వర స్వామి, అలాగా అనేక రకాలుగా దేవతలు కుల దైవాలు ఉండి మొదట ఆ కుల దైవానికి పూజ చేసి మేము ముందుకు వెళ్తూ ఉంటాము. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి కులమే లేదు, ఇంకా కుల దైవం ఎక్కడి నుంచి వస్తుంది? ఏంటి అతను చేసినటువంటి నిర్వాకం? నేను ఒకటే అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారికి నేను అప్పీల్ చేస్తున్నా, ఇదే వీరభద్రస్వామి దేవాలయము మరి ఆవరణ నుంచి మీరు కడప అన్నటువంటిది పవిత్రమైనటువంటి దేవుని కడప, దేవుని కడప. ఆ దేవుణ్ణి దర్శనం చేసుకొని కడపలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని, పాత కడపలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని ముందుకు సాగి తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి కలియుగ దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామికి అన్నీ మనం మొక్కుబడులు చెల్లించుకొని దర్శనం చేసుకుంటాం. కడప ప్రధానమైంది, దేవుని కడప అంటారు దాన్ని. ఈ దుర్మార్గులు కడప పేరు కూడా మార్చారు. వైఎస్ఆర్ కడప జిల్లా అని పెట్టుకున్నారు. కడప అన్నటువంటి దాన్ని తీసి ముందు ఆ జిల్లాకు కడప జిల్లా అని దాన్ని రివైవ్ చేయాల్సినటువంటి, వైఎస్ఆర్ అన్నటువంటిది తీసి పారేయాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. మొదట చేయాల్సిందదే, ఈ దుర్మార్గులకు బుద్ధి చెప్పాల్సింది అదే. నంగనాసి మాదిరిగా నేనేం చేయలేదు అన్నట్టుగా ఇంకొకసారి మోసం చేసేదానికి భక్తులను అందరినీ పక్కదో పట్టించేదానికి మరొక్కసారి ఈ రెడ్డి గాని రెడ్డి తిరుపతికి దర్శనానికి పోతా అంటాడు. నీకు ఏ అర్హత ఉంది దర్శనానికి పోవడానికి? పాడు చేసి పవిత్రతను నాశనం చేసి మా సాంప్రదాయాలను అన్నిటినీ కూడా నాశనం చేసి ఒకేసారి పవిత్రమైన కడప జిల్లాకు పేరు మార్చి వైఎస్ఆర్ జిల్లాని పెట్టుకొని నాస్తికులను అక్కడ చైర్మన్లుగా నియామకం చేసి అన్య మతస్థులను అక్కడ పెట్టి వెంకటేశ్వర స్వామి ప్రతిష్టనే దెబ్బతీసిన మీరు మళ్ళీ దర్శనానికి నా దగ్గర లేదు, కానీ మా రాయలసీమలో సుంకులమ్మ వాళ్ళు అంటూ ఉంటారు. ఈ సుంకులమ్మల వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద శిలకాలు ఉంటాయి, ఏమంటారు, కొరడాలు. ఆ కొరడాలు తీసుకొని ఎప్పుడోసారి బట్టలు ఇప్పి తన్నేది ఖాయం సుంకులమ్మ కొరడాలతో. అదే మరి సుంకులమ్మ కొరడాలతో బట్టలు ఇప్పి ఆడనే తిరుమల తిరుపతికి దొంగ దర్శనం. అది దర్శనం కాదు, దొంగ దర్శనం. అది పబ్లిక్ను మోసం చేసే దర్శనం. అది వెంకటేశ్వర స్వామిని మామూలుగా మేము పోతే ఏదైనా మొక్కుబళ్ళు ఉంటే నిలువు దోపిడీ ఇచ్చొస్తాం, ఏముంటే అది ఇచ్చేస్తాం. అటువంటిది ఈయన స్వామినే దోపిడీ చేశాడు ఈయన. అటువంటి ఇతనికి శిక్ష ఒకటే, సుంకులమ్మ కొరడాలతో బట్టలిప్పి తనడమే తప్ప ఇంకోటి కాదు. ముందు నేను చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఆలస్యం చేయొద్దు. వైఎస్ఆర్ జిల్లా అన్నటువంటిది కడప జిల్లా, అది చాలా పవిత్రమైన ప్రాంతం. అది ఆ దేవాలయం దర్శనం చేసుకొని వెంకటేశ్వర స్వామి తిరుమలలో దర్శనం చేసుకుంటాం. అటువంటి కడప జిల్లాకు బ్రిటిష్ వాడు కూడా మార్చలేదు, ధైర్యం చేయలేదు. ఎప్పుడు ముస్లింలు కూడా రూల్ చేశారు, వాళ్ళు ధైర్యం చేయలేదు. ఇలా పేరును మార్చి వైఎస్ఆర్ జిల్లా, ఇంకా ఎందుకు ఊరికే దాని బదులు యాదో కొవ్వు జిల్లా అని పెట్టాల్సింది, లేకుంటే గొడ్డు మాంసం జిల్లా అని పెట్టాల్సింది. ఒకటే శిక్ష, దాన్ని మార్చండి ముందు, తర్వాత జగన్మోహన్ రెడ్డికి శిక్ష ఒకటే, సుంకులమ్మ కొరడాలతో బట్టలు ఇప్పి తనడం తప్ప ఇంకా దీనికి ప్రాయశ్చిత్తం అంటూ లేదు అని చెప్పి తెలియజేస్తాం.
Okay, right. Thank you.